సార్, ఇక కుబేరా అనే ఒక సినిమా నిన్న రిలీజ్ అవ్వడం జరిగింది. సో మీకు ఎలా అనిపించింది సార్ సినిమా?
నాకైతే పర్సనల్గా, ఎందుకంటే శేఖర్ కమ్ముల ఫస్ట్ డే వెళ్ళింది, ఎందుకంటే శేఖర్ కమ్ముల అంటే నాకు బాగా ఆయన మొదటి సినిమా ఆనంద్ కాడ నుంచి ఫాలో అవుతూ ఉంటాను.
అవును.
చాలా సెన్సిటివ్గా తీస్తాడు, చాలా చక్కగా హ్యూమర్గా ప్లెజెంట్గా ఉంటుంది, ఫీల్ గుడ్ సినిమాలు, అలాగే విషయం ఉంటుంది. ఆ ఎక్స్పెక్టేషన్లో ఇద్దరిని పెట్టి తీసి తీశాడు. ఏమిటి ఈయన, ఆ, ఏం తీశాడు, ఏం చేసి మా ఏం మాయాంతర్జాలం చేశాడు అని బాగా ఇంట్రెస్ట్గా వెళ్ళాను. నేను డిసప్పాయింట్ అయ్యాను, టు బి ఫ్రాంక్, బాగా డిసప్పాయింట్.
ఓకే. ఉమ్.
అసలు శేఖర్ కమ్ముల సినిమా అనిపించలే నాకు. శేఖర్ కమ్ముల ఇది ఎక్కడ కనపట్ల, రాంగ్ అటెంప్ట్స్ అనిపించింది, వెరీ రాంగ్ అటెంప్ట్. ఒక బిచ్చగాడిలో ఏదో వాడి ఔన్నత్యం బిచ్చగాడిలో ఒక చూపించాలనే ప్రయత్నమే రాంగ్. ఎందుకంటే బిచ్చగాడిలో అదొక వ్యాపారం, బిచ్చగాళ్ళది ఒక వ్యాపారం జరుగుతుంది. అదర్ సైడ్ ఈ కొంతమంది బిచ్చగాళ్ళు అందరూ ఆ వ్యాపారానికి ఉన్న అక్కడ బతికేస్తున్నారు, అడ్డు పెట్టుకుని కష్టపడే పని లేకుండా ఏదో అడుక్కు తింటే సిగల దగ్గర ఎక్కడెక్కడ అడుక్కు తింటాం, అడుక్కుంటాం, బతికేస్తున్నారు.
ఉమ్. అవును.
కష్టం లేకుండా కష్టపడకుండా సాయంకాలం అయితే వచ్చే డబ్బులతో ఎంతోమంది చూస్తున్నాం, ఆ, సారా కొట్టు దగ్గరికి బ్రాందీలు కొనుక్కుని. సో వాళ్ళలో ఏదో గొప్పతనం, వాళ్ళని ఏదో గొప్ప గొప్పవాళ్ళుగా చిత్రీకరించాలి, చూపించాలనమే దాంట్లో. బిచ్చగాళ్ళు రెండో క్యారెక్టర్ ఏంటి, తల్లిదండ్రులు బిడ్డలు దూరం చేసో, అమ్మ నాన్న చనిపోయో, ఇట్లా కాన్బడ్ పరిస్థితులు కొంతమంది బిచ్చగాళ్ళు అవుతారు. అనుకోని పరిస్థితులు, విధి వక్రించిన వాళ్ళు. ఆ, ఆ, ఆ ట్రాక్ వేరు. ఆ ట్రాక్ను టచ్ చేసి ఎక్కడో టచ్ చేశాడు కానీ వదిలేశాడు. ఆ ట్రాక్ ఏదో ఒక బిచ్చగాడు పెద్దాడు అయిపోయాడు, బిచ్చగాడు ఒక కోటీశ్వరుని ఛాలెంజ్ చేశాడు. అంత ఆర్టిఫిషియల్గాను నాకైతే చాలా ఆర్టిఫిషియల్గా అన్యాచురల్గా ఫోర్స్డ్ ఇదిగా అనిపించింది. మరి అసలు అలాంటి చేయడు శేఖర్ కమ్ముల.
ఓకే.
డెఫినెట్గా గ్రేట్ డైరెక్టర్, అంటే ఈస్థెటిక్ సెన్స్ ఉన్నవాడు, చాలా క- చాలా బ్యూటిఫుల్గా హ్యూమన్ ఎమోషన్స్ చాలా చక్కగా మోల్డ్ చేస్తాడు. అతను మరి ఏం అటెంప్ట్, అతని అటెంప్ట్ వీళ్ళని పెట్టుకుంటాం వల్ల మాస్ హీరో, అతను నేను ఈ క్లాస్ హీరో ఈయన పెట్టుకుని ఏదో చేద్దామని ఏదో చేద్దామని ఏదో చేశాడా అనిపించింది. హౌస్ఫుల్ వస్తే జనాలు అయితే హౌస్ఫుల్ వస్తే శేఖర్ కమ్ముల కోసం వస్తారు.
ఓకే.
శేఖర్ కమ్ముల మంచి డైరెక్టరు, ఇద్దరు కాంబినేషన్ ఎలా ఉంటుందో అని వస్తారు వస్తున్నారు. బట్ సస్టైన్ అవుతుందా అనేది నాకు నా డౌట్.
ఓకే.
సస్టైన్ అంత స్ట్రెంగ్త్ కనపడలే సినిమాలో. మళ్ళీ మళ్ళీ చూడాలని కానీ బయటకు వచ్చినాక గుర్తు పెట్టుకోవాల్సిన సన్నివేశాలు ఎప్పుడు కూడా సినిమా ఎప్పుడు ఆ, అలా పాతుకుపోతుందమ్మా. సినిమా చూసి మనం థియేటర్ బయటకు వచ్చినాక ఒకటో రెండో సీన్లు ఎపిసోడ్స్ మన మైండ్ని కెలుపుతూ ఉంటాయి.
ఉమ్, ఉమ్.
బా, భలే ఉంది కదా, భలే తీసాడు కదా భలే అనుకుంటా ఉంటాం. అలా అనుకుంటానికి నాకు ఎక్కడా దీంట్లో ఎక్కడా ఏం దొరకలా.
వాడు చేసాడు, కష్టపడ్డాడు. బిచ్చగాడు అంటే నిజంగా బిచ్చగాడిలాగా గెటప్ వేసుకుని పర్ఫార్మెన్స్ చేశాడు. పర్ఫార్మెన్స్ ధనుష్ పర్ఫార్మెన్స్ ఆంధ్రాకి ఎంతవరకు పనిచేస్తుంది? తమిళనాడులో పనిచేస్తుంది.
హ్మ్.
తమిళనాడులో తను సూపర్ స్టార్. ఒక సూపర్ స్టారు ఇలాంటి వేషం వేశాడంటే అదొక వింతగా చూస్తారు. ఎంత మురికి బట్టలు కుప్పల్లో పడిపోయి ఒక సూపర్ స్టార్ చేశాడు, అబ్బాయి ఎంత ఇక్కడ అతను సూపర్ స్టార్ కాదు కదా.
అవును.
అది తమిళనాడులో, అందుకని తమిళనాడులో బాగా ఉంది కానీ ఇక్కడ ఓకే చూస్తాం. అంత unnatural, forced forced drama, unnatural, artificial. అది మనాటి సినిమాలో కనపడదు ఇప్పుడు, ఈ సినిమాలో కనపడింది, బాగా ఎక్కువ కనపడింది. అందువల్ల నేను బాగా డిసప్పాయింట్. ఎక్కడ ఏంటో ఆయన ఆయన జోనలే కాదే, కనపడలా ఎక్కడ నాకు. శేఖర్ కమ్ముల కనప ఎదుగుతున్నా సినిమా చూస్తున్నా సేపు శేఖర్ కమ్ముల శేఖర్ కమ్ముల శేఖర్ కమ్ముల ఎక్కడ కనపడలేదు.
ఓకే.
అందువల్ల నేను డిసప్పాయింట్ అయ్యా.
ఓకే. సరే సిన్ హ్మ్.
అంటే నేను నేను ఒకవేళ ఎక్స్పెక్టేషన్ మీద వెళ్ళటం వల్ల డిసప్పాయింట్ అయ్యాను. శేఖర్ కమ్ముల అంటే ఒక ఊహించుకుని ఒక మీద బ్రహ్మాండ ఇద్దరిని పెట్టాడు, ఏదో ఒక డ్రామా, ఒక బ్యూటిఫుల్ న్యాచురల్ డ్రామా ఏదో ఉంటుంది అని ఎక్స్పెక్టేషన్లో వెళ్ళాను.
అవును.
ఒకవేళ ఆ ఎక్స్పెక్టేషన్ వల్ల ఆ న్యాచురల్ డ్రామా అలాంటిది ఏదో ఆ స్టైల్ ఆఫ్ హ్యూమన్ ఎమోషన్స్ ఇతను క్యారీ చేసే ఇది లేకపోవటం వల్ల డిసప్పాయింట్ అయ్యాను. ఆయన జోనలే కాదు అసలు, ఆయన జోనల్ కాదు.
ఓకే.
అంటే నేను కూడా క్రైమ్ తీయగలను అనటం కోసం తీసినట్టు అంటే ఆయన జోనల్ కాదు, ఆయన స్టైల్లో లేదు సినిమా.
ఓకే. సరే, సినిమా తర్వాత ఆహ్, తెలుగు డైరెక్టర్స్‌కి, తమిళ డైరెక్టర్స్ మధ్య ఒక ఆహ్, అంటే ఆహ్, డి కంపారిజన్ మొదలైంది. అంటే మన వాళ్ళు వేరే భాష హీరోస్ తోటి ఎటువంటి సినిమాలు తీస్తున్న ఒక సార్, ఒక లక్కీ భాస్కర్. ఇప్పుడు ఇది అంటే మినిమమ్ రాడ్ అయితే కాదు కానీ మీరన్న ఒక ఏవరేజ్ స్టైల్‌లో ఈ మూవీ 'కుబేరా'. అదే వాళ్ళైతే ఒక వారియర్, ఒక గేమ్ చేంజర్, ఒక స్పైడర్ లాంటి రాడ్ మూవీస్. అంటే ఏంటి ఈ డిఫరెన్స్? ఈ కంపారిజన్ చేస్తే వాళ్ళ డైరెక్టర్స్ మన హీరోస్ తోటి అటువంటి సినిమాలు, మన డైరెక్టర్స్ వాళ్ళ హీరోస్ తోటి ఇలా ఇలాంటి సినిమాలు.
ఏం ఈ సినిమా ఎలాంటి సినిమా అనేది కాదు తీస్తున్నా ఇప్పుడు. గతంలో లేదమ్మా, గతంలో మనమే ఎగబడి మన తెలుగు వాళ్ళమే ఎగబడి తమిళ డైరెక్టరు ఇంకో డైరెక్టరు మనకి ఇక్కడ డైరెక్టర్ మొదలుపెట్టి అక్కడ నుంచి తెచ్చుకుంటాం, వాడు ఒక హిట్ ఇవ్వగానే తెచ్చుకుంటాం.
హ్మ్.
కరుణాకరణ ఒక హిట్ ఇచ్చాడు, తెప్పించేసుకున్నాం, ఇక్కడ ఓ చేస్తే తర్వాత అక్కడ ఫ్లాప్ వెళ్ళిపోయాడు. సో తమిళ వాళ్ళు ఎంటబడి ఒక తమిళనాడులో ఒకటి సక్సెస్ అవగానే ఎరగబడి తీసుకునేది మనం. మన వాళ్ళని ఎప్పుడు కూడా వాళ్ళు దాసరినారాయణరావు గారు అన్ని హిట్లు ఇచ్చిన ఆయన ఎప్పుడు తీసుకోలే, రాఘవేంద్రరావు గారితో ఎప్పుడు సినిమా తీయలే, రాజమౌళితో ఎప్పుడు తీయలే. మన ఇండస్ట్రీలో సక్సెస్ఫుల్ డైరెక్టర్ ఎవరితోటి మనం ఎంత సక్సెస్ ఇచ్చినా ఎవరితోటి మాకు చేయండి అని తమిళోడు ఎవడు రాలో, ఎవడు రాడు కూడా. వాళ్ళు వాళ్ళు మనమే ఎగబడి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు కాదు పాన్ ఇండియా అయింది కనుక వస్తున్నారు అంతే. పాన్ ఇండియా అయిన తర్వాత కన్నడలో కూడా క్రిష్ గొ గొప్ప హిట్ ఇవ్వబట్టి అతనితోటి ఈ మొత్తం కలిసిపోయింది. వాళ్ళ ఒక లాంగ్వేజ్ డైరెక్టర్ కాదు కదా, ఒక లాంగ్వేజ్ హిట్ ఇస్తే అన్ని లాంగ్వేజ్కి వెళ్ళిపోతున్నాడు.
ఓకే.
కనుక ఇవాళ మనకు ఉన్న బ్యాడ్ హ్యాబిట్ అది.
ఓకే.
మనం ఎప్పుడు ఈ పొరుగింటి పుల్లకూర రుచి అని మనకి మన దగ్గర ఉన్న వాళ్ళకన్నా అక్కడ ఉన్నవాడిని ఎవడ సక్సెస్ అయితే వాడికి వాడిని తెచ్చుకుని నెత్తిన పెట్టుకుంటాం. అక్కడ అది ఆ విషయంలోనే చాలాసార్లు వాడిని తెచ్చుకుంటే వాడు అసిస్టెంట్ డైరెక్టర్ని అక్కడ నుంచి తెచ్చుకుంటాడు. వాళ్ళ స్టాఫ్, వాళ్ళ టెక్నీషియన్ ఇక్కడ వాళ్ళకి పనులు ఉండవు. ఇక్కడ వాళ్ళని ఆపేసి వాడు తమిళ డైరెక్టర్ పెట్టుకున్నాడు, మొత్తం తమిళ స్టాఫ్ ఉంటారు.
హ్మ్.
ఈ దరిద్రం ఇప్పుడు తగ్గింది. ఇప్పుడు అసలు ఆ దరిద్రం మొత్తం అయిపోయింది కనుక ఇప్పుడు లేదు. ఆ టైంలో ఆ దరిద్రం ఉండేది. మన అసిస్టెంట్లకు పని ఉండేది కదా, మన మేకప్ అసిస్టెంట్లకు వాళ్ళ మేకప్ మ్యాన్ వస్తాడు, వాళ్ళ వాళ్ళు వస్తారు, అందరికీ స్టార్ రూమ్లు, హోటల్స్ రూమ్లు, co director, assistant director, clap కొట్టి కూడా అందరూ అక్కడ నుంచి వస్తారు. ఇక్కడ మా నాన్న పెట్టుకుంటానికి ఉండదు. అదేమంటే తమిళ డైరెక్టర్ ఆయనకి అండర్స్టాండింగ్ టీము, మనం ఎర్రిపప్పులాగా ఓకే ఓకే అని దొబ్బ పెడతాం.
ఓకే.
వాడు ఒక్కడు తీరు, ఒక్కడు వంద వంద సినిమాలు చరిత్ర సృష్టించిన దాసరి గారితో ఒక్క సినిమా తీశారు, నక్షత్రం అని ఒక సినిమా తమిళనాడు. రాఘవేంద్రరావు గారు ఇండియన్ స్పీల్బర్గ్ అని పేరు తెచ్చుకుని రాఘవేంద్రరావు గారు ఒక్క సినిమా తీశారు కదా. మనం అక్కడ ఎస్పి ముత్తురామన్ వచ్చాయి, అక్కడ ఎవడు సక్సెస్ అయ్యాడా రా బాబు మేము ఉన్నా అక్కడ తెలుసుకుంటున్నాం, రా మమ్మల్ని దుబ్బుకుని వెళ్ళు అని. మన దౌర్భాగ్యం కనుక అది ఇప్పుడు ఇప్పుడు అదేముందంటే ఏ జోన్లో తీస్తే వాళ్ళు మనల్ని ఎన్కాష్ చేసుకుంటున్నారు.
హ్మ్.
మన పాన్ ఇండియా అయినాక మనం తప్పదు ఆ దారిలో వెళ్ళాలి కదా.
హ్మ్.
పాన్ ఇండియా అయినాక ఇతర భాష హీరోలతోటి చేయటం కాంబినేషన్. ఇక్కడ ఇంకో విషయం ఉంది నువ్వు అడిగేదాన్ని, మన హీరోస్ ఒకే రేంజ్ హీరోస్ కలిసి చేయరు, అదే రేంజ్ హీరో బయట లాంగ్వేజ్ తోటి చేస్తారు.
అవును.
అక్కడ ఈగోస్ పాయింట్స్. ఉదాహరణకి జూనియర్ ఎన్టీఆర్ పుష్ప కలిసి చేస్తారా? జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు బ్రహ్మాండమైన ఆర్టిస్టులు, ఇద్దరు కష్టపడరు, ఇద్దరు కష్టపడి కాంబినేషన్ చేస్తారా?
అవును.
చేయరు. నాకెంత ఉన్నాయి, నీకెంత, నీ సీన్ ఏంటి, నా సీన్ ఏంటి, ఈ ఫ్యాన్స్ ఏంటి, ఈ పిచ్చి పిచ్చి అని ఉంటాయి అక్కడ. అదే నువ్వు హృతిక్ హృతిక్ రోషన్ తోటి చేసేస్తారు, అదే ఇంకో తమిళ హీరో తోటి చేసేస్తారు.
హ్మ్.
మన తెలుగులో ఇద్దరు కలిసి చేద్దామంటే ఏదో వెంకటేషు మహే వెంకటేషు మహేష్ మహేష్ రేంజ్ ఒకటి, వెంకటేష్ రేంజ్ కలిసి కుదిరింది.
ఓకే.
ఈక్వల్ వెంకటేష్ పవన్ కళ్యాణ్ చేయమని వెంకటేష్ ప్రభాస్ చేస్తారు చేయదు. మన దగ్గర
కానీ 'త్రిబుల్ ఆర్' జరిగింది కదా సార్. 'త్రిబుల్ ఆర్' ఒకటి.
Triple R R R triple R Rajamouli, Rajamouli కనుక కుదిరింది.
Okay. Okay.
Rajamouli కాకుండా కాదు, రాజమౌళి కనుక మూడేళ్ళు నాలుగేళ్ళు అయినా అది వేరు. అది రాజమౌళి స్కూల్ వేరమ్మా. రాజమౌళి స్కూల్ అందరికీ వర్కౌట్ అవుతుంది, అందరికీ అయ్యేది కాదు. అది ఆయనకే ఆయనకి సరే.
ఓకే.
అంటే నార్మల్గా మనకి గతంలో కృష్ణ గారు రామారావు గారు ఉన్న రోజుల్లో కాంబినేషన్ రెడీ ఎవరు, ఎస్ చేయటానికి రెడీ అని.
Okay sir.
మా నాన్నగారే ఎన్ని కాంబినేషన్లు, కృష్ణ కృష్ణరాజు, కృష్ణ రామారావు గారు, కృష్ణ శోభన్ బాబు, multi star Krishna Rajinikanth, multi star సినిమాలు మా నాన్న చాలా రాశారు ఇలా. అప్పుడు అంతా బ్యాలెన్స్. ఇప్పుడు యూత్ ఈ కుర్రాళ్ళు వచ్చిన తర్వాత మనం మనం.